నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. N T R జిల్లా జి కొండూరు మండలం జి కొండూరు గ్రామంలో ఎన్డీఏ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు కేశినేని చిన్ని, వసంతలు ప్రచారంలో పాల్గొన్నారు. వీధులు జనసేన, బీజేపీ, తెలుగుదేశం జెండాలతో రెపరెపలాగా గ్రామంలో ప్రచార రథంపై తిరుగుతూ ఓట్లను అభ్యర్థించారు అభ్యర్థులు. అయితే జగన్మోహన్ రెడ్డి బ్యాండేజ్ జగన్ నాటకాన్ని అపహాస్యం చేస్తూ కళ్ళకి నుదురుకి బ్యాండేజీలు వేసుకుని యువకులు కనిపించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తోంది.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.